Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 20వ పాదము 20th పాద నేర్చుకుందాము. మహేశ్వాసః మహీభర్త శ్రీనివాసః సతాం గతిః అనిరుద్ధః సురానందః గోవిందః గోవిదాం పతిః. మహేశ్వాసః అంటే ఏంటి? ధనుర్విద్య, విలువిద్య అన్నమాట. Science of archery. విలువిద్య అంటే ఏంటి? బాణం వేయటం కదా. అటువంటి ధనుర్విద్యలో చాలా గొప్ప నైపుణ్యం కలవాడు, అందుకని మహేశ్వాసః అని అంటారన్నమాట. మహీభర్త, మహీ అంటే భూమి, భర్త అంటే భరించేవాడు, భూమిని భరించేవాడు. ప్రళయకాలంలో సముద్ర జలాలలో మునిగిపోయిన భూమిని తన శక్తితో పైకెత్తి భరించినవాడు ఆదివరాహస్వామి రూపంలో, అందుకని మహీభర్త అని అంటారన్నమాట. శ్రీనివాస, Sri అంటే మహాలక్ష్మి కదా, మహాలక్ష్మిని వక్షస్థలం పైన ధరించినవాడు శ్రీనివాస అంటే. సతాం గతి, సత్పురుషులకు, సత్పురుషులంటే ఎవరు? వైదికులైన సాధుపుంగవులు. ఈ వైదికులైన సాధుపుంగవులకు గతిని అంటే మార్గాన్ని, దారిని, గమ్యాన్ని చూపించేవాడు. ఈ సాధుపుంగవులు తమ తమ పురుషార్థాలను సాధించుకోవటం కోసం, సక్సెస్ అవ్వటం కోసం హేతువైనవాడు. లేదా సత్పురుషులు పొందదగిన పరమగతిని తానే అయినవాడు సతాం గతి అంటే. అనిరుద్ధ, నిరోధింప సఖ్యము కానివాడు, అసలు ఎవ్వరూ ఆపలేరన్నమాట, ఎదురులేనివాడు. ఆయన వివిధమైన అవతారాలు దాల్చినప్పుడు కానీ, లీలలు ప్రదర్శించినప్పుడు కానీ ఎవరి చేత దేని చేత అడ్డగించబడువాడు కాడు. అసలు ఎవరు ఆపలేరు, అడ్డగించలేరన్నమాట. నిరోధింప వీలు కానివాడు అనిరుద్ధ అంటే. సురానంద, సురా అంటే దేవతలు, ఆనంద దేవతలను ఆనందింపచేయువాడు, అందుకని సురానంద అని అంటారన్నమాట. గోవింద, గో అంటే గోవులు, గోవులను గోకులాన్ని కూడాను ఉద్ధరించినవాడు లేదా భూమిని ఉద్ధరించినవాడు ఆయనే విష్ణువే ఇలా చెప్తున్నట్ట. పూర్వము పాతాళ గుహను చేరి కనపడకుండా పోయిన భూమిని నేను మళ్ళీ వెలికి తీశాను, అందువలన దేవతలు నన్ను గోవింద అని స్తుతించారు అని విష్ణు అన్నట్ట. ఇంద్రుడు ఇలా స్తుతించాట విష్ణుమూర్తిని, నేను దేవతలకేమో ఇంద్రుడుగా రాజుగా ప్రసిద్ధుణ్ణయ్యాను, నువ్వేమో గోవులను గోకులాన్ని కాపాడి ఇంద్రత్వం పొందావు, అందుచేత లోకాలన్నీ కూడా నిన్ను గోవింద అని స్తుతిస్తాయి అని ఇంద్రుడు స్తుతించాట. వాక్కును, వాక్కు అంటే మాట కదా, ఆ వాక్కుని గౌహు అని వ్యవహరిస్తారు. అన్ని వాక్కుల యందు అన్ని మాటల యందు వ్యాపించి ఉండిపోయి వాటికి శక్తిని ఇస్తావు తండ్రి నువ్వు. అందువలన దేవా నీవు మునులచే గోవిందుడు అని కీర్తించబడుతున్నావు. గోవింద అంటే ఇంత అర్థముందన్నమాట. గోవిదాం పతి, గౌహు అంటే వాక్కు అనుకున్నాం కదా, మాట అనుకున్నాం కదా. ఆ వాక్కు యొక్క తత్వాన్ని తెలిసిన వారిని ఏమంటారు? గోవిదులు అని అంటారు. అటువంటి గోవిదులకు విశేషించి పతి అన్నమాట. పతి అంటే ఏంటి? ప్రభువు. గోవిదాంపతి అంటే అటువంటి వేద విద్యా పారంగతులందరికీ కూడా ప్రభువు, పతి, రాజు అన్నమాట గోవిదాంపతి అంటే. పాదం మొత్తము చదువుదాము. మహేశ్వాసో మహీభర్త శ్రీనివాసః సతాం గతిః అనిరుద్ధః సురానందో గోవిందో గోవిదాంపతిః. ఈ పాదాన్ని మృగశిరా నక్షత్రము 4వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 21వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.